Friends, triple R cinema ప్రపంచవ్యాప్తంగా ఎంత భారీ విజయం సాధించిందో మనందరికీ తెలిసిందే. ఈ సినిమా తర్వాత జూనియర్ ఎన్టీఆర్ నుండి వస్తున్న మూవీ Devara. ఈ సినిమాను అత్యంత భారీ బడ్జెట్తో ఎంతో ప్రతిష్టాత్మకంగా తెరకెక్కిస్తున్నారు చిత్ర బృందం. ఇప్పటికే ఈ మూవీ నుండి ఒక గ్లిమ్స్ వీడియో రిలీజ్ కాగా ఈ వీడియోకు భారీ స్థాయిలో రెస్పాన్స్ వచ్చింది. ముందే ఈ సినిమాపై భారీ అంచనాలైతే ఉన్నాయి. కానీ ఈ వీడియో చూసిన తర్వాత అంచనాలు అమాంతం ఆకాశాన్ని అందుకున్నాయనే చెప్పాలి. దీంతో ప్రపంచవ్యాప్తంగా ఈ మూవీ హక్కులకు భారీ డిమాండ్ ఏర్పడింది. ఇప్పటికే ఈ మూవీ ఆడియో హక్కులు ముప్పై మూడు కోట్లకు అమ్ముడుపోవడం జరిగింది. ఈ విషయాన్ని చిత్ర బృందం అఫీషియల్గా ప్రకటించారు. ఈ మూవీ డిజిటల్ రైట్స్ రూపంలో ఏకంగా నూట యాభై ఐదు కోట్లు రావడం జరిగింది. ఇకపోతే తాజాగా ఈ మూవీ ఓవర్సీస్ హక్కులు కూడా అమ్ముడుపోయాయట. దాదాపు ఇరవై ఏడు కోట్లకు పైగా ఈ మూవీ హక్కులను కొన్నారట. ఈ మూవీ ఓవర్సీస్లో బ్రేక్ ఈవెన్ సాధించాలంటే ఏడున్నర మిలియన్ డాలర్లకు పైగానే గ్రాస్ కలెక్షన్లు రాబట్టాల్సి ఉంటుంది. ఇక నైజాంలో కూడా ఈ మూవీ హక్కులకు యాభై కోట్లు డిమాండ్ చేస్తున్నారట. నార్త్ బెల్టులో కూడా ఈ మూవీ హక్కులకు భారీ డిమాండే ఏర్పడింది. ప్రపంచవ్యాప్తంగా ఈ మూవీ థియేట్రికల్ బిజినెస్ రెండు వందల కోట్ల వరకు జరగవచ్చని అంచనా వేస్తున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.